ఏపీ సిఐడి మాజీ చీఫ్ సంజయ్ సస్పెన్షన్ పొడిగింపు. సో మనం చూసుకున్నట్లయితే ఏపీ సిఐడి మాజీ చీఫ్ సంజయ్ సస్పెన్షన్ పొడిగిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. అఖిల భారత సర్వీస్ నిబంధనల ఉల్లంఘనపై క్రమశిక్షణ చర్యల్లో భాగంగా ప్రభుత్వం అతన్ని సస్పెండ్ అయితే చేసింది. సంజయ్పై వచ్చిన అభియోగాల విచారణపై ఏర్పాటైన కమిటీ సిఫార్సులతో 2024 డిసెంబర్ 3న సస్పెండ్ చేస్తూ ఆదేశాలు అయితే వచ్చినాయి. ఆ తర్వాత సస్పెన్షన్ 2025 మే 31 వరకు కూడా పొడిగించింది. ఆ సస్పెన్షన్ ఈ ఏడాది నవంబర్ వరకు కూడా మరోసారి పొడిగిస్తూ తాజాగా ఉత్తర్వులు అయితే వెలువడ్డాయి. మొత్తం మీద ఈయనైతే ఇంకా చూస్తే ప్రజెంట్ చూస్తున్నట్లయితే ఈయన పదవీకాలం అయ్యే వరకు కూడా ఇలా సస్పెన్షన్ అయితే పొడిగించే అవకాశాలు ఉన్నట్టుగా కూడా అనిపిస్తున్నట్టుగా ఉంది. ఎందుకంటే వరుసగా పొడిగించుకుంటూ వెళ్తూ ఉన్నారన్నమాట ఈ సస్పెన్షన్ని. సో ఉద్యోగులకు సంబంధించి అతి ముఖ్యమైన అప్డేట్. ఎందుకంటే ఒక ఉద్యోగి ఏదన్నా చిన్న పొరపాటు చేస్తే ఎలా ఉంటుంది ఏంటనేది ప్రభుత్వ వైఖరి అయితే ఈ విధంగా తెలుస్తూ ఉందన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాగ మీకు ఎంప్లాయీలకు సంబంధించి తాజా సమాచారం అందిస్తూ ఉంటాను.